మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత 7 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. రావాలా మీ నుంచి స్పందన జత చివరికి వెళ్ళిపోతాయి. ఏకా ఆరవ జత అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ఈ జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వాస్తవుల జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా?
చూస్తున్న వారు లైక్ చేయండి అన్న.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు తల్లమాపురం గ్రామ వాస్తవ్యుల జత 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత 13 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
20 మంది చూస్తున్నారన్న. చూస్తున్న వారు లైక్ చేయండి.
కేకాలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో మరి వేచి చూడాలా. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 5 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకా గ్రామీణ క్రీడలు, రైతుల సంబరాలు రావాలా మీ సుందర జత చివరికి వెళ్ళిపోతాయి. ఏకా మొత్తం బారే మరి.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత 6వ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. 12 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో మరి వేచి చూడాలా. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక!
30 మంది చూస్తున్నారన్న, ఒక లైక్ మాత్రమే చేశారు. చూస్తున్న 32 మంది లైక్ చేయండి అన్న.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల నా కోట్ల బాధనలు 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
50 మంది చూస్తున్నారన్న, 50 మందిలో సగం లైకులు కానీ లేవు.
అవుటర్స్ కోట్ల తిరగద్దు, బయట ఇవ్వాలా, నీళ్లు కోట్ల పోయద్దు.
లైక్ చేయండి అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. చూస్తున్న వారు
కేకలు రావాలా?
లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. 50 మంది చూస్తున్నారన్న,
ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత 8వ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
కామెంట్ చేయండి అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! గ్రామీణ క్రీడలు ఇవి, రైతు సంబరాలు.
కేకలు రావాలా? కేక! 9వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత 9 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేస్తూ ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గించుకోవడం జరుగుతుంది. కేకలు రావాలా? కేరింతలు రావాలా? కేక! గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు. కేకలు రావాలా? సమయం 4 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి 10వ రౌండ్లో. కేకలు రావాలా? కేరింతలు రావాలా? కేక! గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు.
అన్న 60 మంది చూస్తున్నాను అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
సమయం 12 నిమిషాల సమయం పూర్తయినది. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 12 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న.
కేకలు రావాలా? 6వ జత అందుబాటులోకి రావాలా? 7వ జత సిద్ధంగా ఉండాలా?
రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 212 అడుగుల 3.5 అంగుళం దూరాన్ని లాగాల.
భాస్కర్ అన్న ఓకే thanks అన్న.
సమయం
భాస్కర్ అన్న,
2 నిమిషాలు ఉన్నది.
కొత్తగా వస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న మన ఛానల్ని.
ఏకాల రావాలా? ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకలాగా గమనించుకోవాలా?
Thanks అన్న. అన్న ఫస్ట్లో వచ్చేసి చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత ఉన్నాయన్న.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 13 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం మీకు ఒకే ఒక్క నిమిషం. కర్ర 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 కర్ర.
ఓకే thanks అన్న. సందీప్ రెడ్డి అన్న thanks అన్న. నాకు కొద్దిగా పక్కరన్నా అన్న అన్నా
సమయం 30 సెకండ్లు.
స్కోర్ బోర్డు పెడతానన్నా. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయన్న ఈ జత. రసూల్ అన్న హాయ్ అన్న. రసూల్ అన్న హాయ్ అన్న. నా 80 మంది చూస్తున్నారన్న, 40 లైకులు కూడా లేవు, 25 లైకులు మాత్రమే చేశారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మధుసూదన్ రెడ్డి సందుల హాయ్ అన్న. హాయ్ అన్న మధుసూదన్ రెడ్డి అన్న. యాంకర్ మారుతి గారండి, తలపనూరు వీరప్పనాయనపల్లి వారు, తలపనూరు వారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు ఏక సేతపెద్దుల విభాగంలో డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి జత 3252 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 13 బార్లు పూర్తి చేసుకుని తిరిగి 2 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది ఆ యొక్క జత.
40,000 అన్న మొదటి బహుమతి. మొదటి బహుమతి 40,000 రూపాయలు.